హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మా ఇంట్లో aquarium cleaning అండి. aquairam cleaning అంటే మా ఇంట్లో ఒక యుద్ధం చేసినట్టు ఉంటుందండి. ఎందుకంటారా, అది దాన్ని కడగడానికి మా వారు మా చిన్నోడు నానా తంటాలు పడతారండి. అంటే అంత కష్టపడతారు. ఎందుకంటారా, వీళ్ళు మంత్లీ మంత్లీ కడుగుతేనేమో బాగుండేది, బట్ టూ త్రీ మంత్స్కి ఒకసారి కడుగుతారు. సో అందుకని చెప్పేసి యుద్ధం చేసినట్టు ఉంటుందండి. చూడండి aquarium cleaning. ఇదిగోండి మా అక్వేరియంలో పంప్ ఉంటుంది చూసారా, వాటర్ పంప్. యాక్చువల్లీ ఏంటంటే మామూలుగా మనకు బయట దొరుకుతుంది పంప్ విత్ ఆక్సిజన్ పైప్ బయటకు వస్తుంది, అలా ఉంటుంది కదా. మా చిన్నోడు మా వారు ఏం చేశారంటే ఒక టూ త్రీ మంత్స్కి కూడా కడుక్కోవచ్చు అనే విధంగా ఒక పంప్ సెట్ చేశారనమాట. ఆన్లైన్లో తెప్పించారు. స్టోన్స్, కోల్ అంటాం చూసారా, బొగ్గు, ఇవన్నీ తెప్పించి ఒక సెట్ లాగా ప్రిపేర్ చేసి అక్వేరియంలో ఫిట్ చేస్తారనమాట వీళ్ళు రెగ్యులర్గా. సో అలా చేస్తే మనకేంటంటే టూ మంత్స్కి కానీ అది కొంచెం స్పాయిల్ అయినట్టు అనిపించదు. కాకపోతే ఈసారి ఏంటంటే ఒక టూ త్రీ మంత్స్ అయిపోయిందనమాట. అయితే మనం పంపు రెగ్యులర్గా క్లీన్ చేస్తూ ఉండాలి. సో మా చిన్నోనికి మధ్యన కొంచెం బిజీ ఉన్నాడు వాడు, టూ టైమ్స్ ఇట్లా క్లీన్ చేయకపోయేసరికి కొంచెం స్మెల్ లాగా తయారైందనమాట. ప్లస్ గ్లాస్ కూడా కొంచెం బ్లాక్ అయిందనమాట. యాక్చువల్లీ మేము తీసుకున్నది టూ థౌజండ్ సిక్స్టీన్లో సెవెంటీన్లో తీసుకున్నాం అక్వేరియము. అప్పుడు అక్వేరియం చేసిన వాళ్ళు ఏంటంటే గమ్ముతో సహా ఇచ్చేసరికి మనకు దాన్ని ఏమంటే పాకురు ఉంటాం అంటాం చూసారా, ఆ పాకురు అంతా అట్లా ఎప్పుడైతే నల్లబడుతుందో ఆ పాకురు కూడా మొత్తం నల్లబడేది అనమాట. సో ఈసారి మా చిన్నోడు మా వారు ఏం చేశారంటే ఆ గమ్మంతా తీసేసి మళ్ళీ ఫ్రెష్ గమ్ము పెట్టి ఆ గ్లాస్ని సెట్ చేశారనమాట. సో దాన్ని మొత్తం తీసి ఫిషెస్ని బకెట్లో వేసి నానా యాతన నానా తంటాలు పడ్డారండి. సో ఏమైంది అంటే aquarium is the most important part in the home అనమాట. ఎందుకంటారా, మన ఇంట్లో ఏదన్నా బ్యాడ్ నెగిటివ్ ఉంటే మటుకు ఆ ఫిషెస్ పైన వెళ్ళిపోతుంది అంటారు. సో అదేంటోనండి తీసాము. యాక్చువల్లీ మా అక్వేరియంలో ఆరు చేపలు ఉండేవి. పాపం అన్నీ బాగానే ఉన్నాయండి. అక్వేరియం ఫిట్ చేసి చేసేసరికి ఒక చేప చనిపోయింది. అరే చారే ఇలా ఎందుకు అయిందా అనుకున్నాను. సరే మొత్తం అక్వేరియం అయిపోయేసరికి నైట్ ట్వెల్వ్ అయిందనమాట. అప్పుడు చూసేసరికి మళ్ళీ రెండు చేపలు చనిపోయినాయండి. మొత్తం ఆరు చేపల్లో మూడు చేపలు చనిపోయినాయండి. చాలా బాధేసింది అది చూస్తే. కానీ అనిపించింది మన మీద ఏదో ఉంటేనే తప్ప ఇలా జరగలేదు అని చెప్పేసి. సో అందుకని అక్వేరియం ఖచ్చితంగా పెట్టుకోవాలి అంటారు ఇంట్లో. మా ఇంట్లో ఉండే ఫిషెస్ అయితే కోయోకాప్స్ ఉంటాయి, షార్క్లు ఉంటాయి. చాలా పెద్దగా అయ్యేవండి కోయ షార్క్లు, కోయోకాప్స్. అయితే పెద్దగైన చేపలను తీసుకుపోయి అక్వేరియం షాప్లో ఇచ్చేసి మళ్ళీ వాటికి బదులుగా చిన్నవి తీసుకొచ్చుకున్నామండి. ఎందుకంటే వాటికి ఈదడానికి కూడా ప్లేస్ ఉండాలి కదా ఆ గ్లాస్లో, మళ్ళీ గ్లాస్ బ్రోక్ అవుతుంది, వాటికి ఇబ్బంది ఎందుకని చెప్పేసి అవి ఇచ్చేసి చిన్నవి తెచ్చుకున్నాం అనమాట.
ఇప్పుడు మీరు చూస్తుంది మా బాల్కనీ అండి. నా రోజువారి దినచర్యలో నేను పక్షులకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తానండి. పక్షులు కానీ, ఆవులు కానీ, ఇలా ఫిషెస్ కానీ వీటికి ఫీడింగ్ చేయడం నాకు చాలా ఇంట్రెస్ట్. ఇదిగోండి, ఎప్పుడు చెప్తుంటాను కదా పక్షుల కోసం వాటర్ పోసి పెడతానని. యాక్చువల్లీ దేవుడి దగ్గర నైవేద్యం పెడతాను కదండి. సో అది కాస్త నేను తీసుకొని మిగతా కాస్త ఇలా పిట్టలకు పెట్టేస్తానండి. సో ఆ దేవుడే స్వయంగా తిన్న ఫీలింగ్ అనిపిస్తుంది నాకు ఆ పిట్టలు తింటే. సో ఈ పిట్టలు కూడా నేను పెట్టగానే వచ్చేస్తాయండి, వచ్చేసి తింటాయి. అప్పుడప్పుడు కిచెన్లోకి కూడా వస్తాయండి, కిచెన్లోకి వచ్చి కూడా హల్చల్ చేస్తాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బర్డ్ ఫీడర్ పెట్టాను. నాకు బర్డ్ ఫీడర్ కంటే కూడా మా బెడ్రూమ్లో ఒక విండో ఉంటుంది, అక్కడ పెట్టిన బియ్యం ఎక్కువ ఇంట్రెస్ట్గా తింటాయండి. ఇక్కడ బెడ్లో కూర్చొని వాటిని చూస్తూ ఉంటే వాటి కిలకిల రావాలతో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఒక డే ప్లెజెంట్గా స్టార్ట్ అవుతుంది నాకు మా బెడ్రూమ్లో. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఆ సౌండ్తోని అవే లేపుతాయండి వచ్చి కిచ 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 అని. అసలు ఎంత బాగా అనిపిస్తాయి అంటే నైట్ వచ్చి నేను బట్టలు ఆరేస్తాను చూసారా, వాటి మీదనే అవి సేద తీరుతాయండి. యాక్చువల్లీ అక్వేరియం ఎందుకు పెట్టుకుంటారంటే మన ఇంట్లో మత్స్య యంత్రం ఉన్నట్టు అన్ అనే భావనలా ఫీల్ అయ్యి అలా అక్వేరియంని పెట్టుకుంటారంట అండి. సో మత్స్య యంత్రం అంటే మనం దాదాపు అన్ని యంత్రాలు పెట్టుకుంటాం కదా, కొంత పూజలు చేసేవారికి ఐడియా ఉంటుందండి యంత్రం అంటే. సో మత్స్య యంత్రంతో సమానం అండి అక్వేరియము. మన మీద ఏ బ్యాడ్ నెగిటివ్ ఉన్నా ఆ ఫిషెస్ పైన వెళ్ళిపోతుందండి. సో అందుకని అక్వేరియం చాలా ఇంపార్టెంట్ అనమాట ఇంట్లో. ఒక మత్స్య యంత్రాన్ని ఇంట్లో స్థాపిస్తే ఎంత పవర్ ఉంటుందో ఆ అక్వేరియం ఇంట్లో ఉంటే అంత పవర్ ఉంటుందండి. సో అక్వేరియం అంతా క్లీన్ అయిపోయిందండి. చూసారా, పాపం మా వాళ్ళు పడ్డ కష్టము అంతా ఇంత కాదండి. నా నా కష్టాలు పడతారు ఈ అక్వేరియం పెట్టడం. ఏదైనా పెట్టుకోవడం ఇంట్రెస్ట్తో పెట్టుకుంటాం కానీ దాన్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం అండి. అలా మెయింటైన్ చేస్తాము అనే కెపాసిటీ ఉన్న వాళ్ళే ఇట్లాంటివి ప్రిఫర్ చేయాలండి. నా నా థాట్ చెప్తున్నాను. మా వాళ్ళు చిన్నది అంటే ఇంత పెద్ద తీసుకొచ్చారు. నాకు దీన్ని చూస్తే పాపం వేస్తుందండి. పాపం మార్నింగ్ పైన అమ్మవారు ఉంటారు నాకు. సో అమ్మవారికి దండం పెట్టడానికి వచ్చినప్పుడు వీటి ఫీడింగ్ ఇచ్చేస్తుంటాను నేను. సో క్లీనింగ్ మట్టుకు మనతో అవ్వదండి, ఎందుకంటే దీనికంటూ ఒక ప్రొఫెషన్ లాగా క్లీన్ అంటే క్లీన్ చేయాలి. అంటే నాకంతా లేదండి, అంటే వాటి ముట్టుకోవడం అంటే నాకు భయం వేస్తుంది. సో దీని మెయింటెనెన్స్ కూడా చాలా ఉంటుందండి. ఇప్పుడు చలికాలం కదా, లోపల హీటర్ పెట్టేశాము. ఫిషెస్ కూడా మనకైతే ఎంత చలి ఉంటుందో వాటికి కూడా ఉంటుంది కదండి. సో అందుకనే ఫిషెస్ కూడా హీటరు. మూడు చేపలు పోతే పాపం మూడు చేపలు ఉన్నాయండి. ఇదిగోండి కోయ కాపు, చిన్న పిల్లలు తీసుకొచ్చేస్తానండి, ఇంత పెద్దగా అయిపోయినాయి అనమాట. మీకు విషయం తెలుసా అండి, ఈ షార్క్ మీకు కనిపించేది అరవై రూపాయలకి జత అని తీసుకొచ్చాను. అంటే రెండు వచ్చినాయి అనమాట. సో లాస్ట్ టైం ఒకటి ఎందుకు చనిపోయిందో లేదో చనిపోయింది. సో ఇప్పుడు ఈ సైజ్కి మనం కొనాలనుకుంటే మటుకు త్రీ హండ్రెడ్కి ఒక పేరు వస్తుందండి. అంటే అంత పెద్దగా అయిందనమాట నా కోయ కాపు. సో ఇవి కూడా మనం ఫీడింగ్ని బట్టి దినదిన అభివృద్ధి చెందుతాయండి. వీటితో ఆడుకుంటే మనకి ఏంటంటే ఐసైట్ కూడా రాదు అని అంటారండి. అంటే సైన్స్ ప్రకారం చూస్తుంటే గిట్ట వీటిని దగ్గర నుంచి ఇలా ఏమంటారు దీర్ఘంగా చూస్తే మన మైండ్ కూడా రిలాక్సేషన్ అవుతుంది అంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదండి. ఎవరైనా ఏ చెప్తే నమ్మాలి కదా. సో అది దాంట్లో నమ్మకం మనకు ఓకే అనిపిస్తేనే ఆ నమ్మాలి. సో ఏ వీళ్ళు చెప్తుంటారు కదా మనం ఏమి విందాంలే అంటే అట్లా కూడా అది యాజ్ యూజువల్ ఎవరిష్టం వారిదండి. కాకపోతే ఏంటంటే చాలామంది అంటారు అక్వేరియం ఉంటే మట్టుకు వాటిని చూస్తూ ఉంటే మైండ్ రిలాక్స్ అవుతుంది అని అంటారండి. అలాగే కళ్ళు కూడా మంచిగా కనిపిస్తాయి అని అంటారు. సో దీనికి ఇంకొకటి నిదర్శనం ఏంటంటే మనకు ఫిషెస్ తింటే కళ్ళు మంచిగా కనిపిస్తాయి అంటారండి. అంటే ఫిషెస్ అంటే అక్వేరియం ఫిషెస్ కాదండి, మన భాషలో చెప్పంటే బొమ్మ చేప, రవ్వులు, చందమామలు అంటాం కదా. సో అవి తినే చేపల గురించి చెప్తున్నాను నేను. ఇవి తినే ఫిషెస్ కాదండి, జస్ట్ ఇవి మనని ఆహ్లాదపరచడానికి మనం ఇంట్లో పెట్లాగా అంటే ఒక అక్వేరియంలో పెట్టుకొని చూసుకునేలా ఉండే ఫిషెస్ అండి. ఈ ఫిషెస్లో నానా రకాలు ఉంటాయండి. హార్న్ ఫిష్ అని ఒకటి ఉంటుందండి, నాకు చాలా ఇష్టము. కాకపోతే ఏంటంటే వైల్డ్ ఫిష్ అనమాట. సో అదేంటంటే మనమైతే ఎట్లా నాన్ వెజ్ ఇష్టపడతామో అవి కూడా లైవ్ ఫిషెస్నే తింటాయటండి. చచ్చిపోయినాయి అవి ఇవి తినవట. సో అది మట్టుకు ఒకటే ఉంచుకోవాలటండి, వాటితో ఇంకో ఫిష్ వేస్తే చంపేస్తుంది అనమాట. సో నా దగ్గర నా దగ్గర అక్వేరియంలో ఉన్నాయండి సాధు చేపలు అనమాట. సో ఇవి ఏంటంటే మామూలుగా బయట అక్వేరియం ఫుడ్ దొరుకుతుంది కదండి, అదే వేస్తే అదే తింటాయి అనమాట. సో ఇదండి నా అక్వేరియం. చాలా కష్టపడి మా వాళ్ళు క్లీన్ చేశారండి. మార్నింగ్ లెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే నైట్ లెవెన్ థర్టీకి అయిపోయిందండి. మా షార్క్ అయితే చాలా బాగుందండి. కానీ మూడు చేపలు చనిపోతే నాకు చాలా బాధేసిందండి. సో ఏదైనా మన అనుకున్నది ఏదైనా పోతే ఎంత మిస్ అవుతామండి. అది మనిషి కానీ వస్తువే కానీ ఏదైనా కానీ, అంటే ఒక ఫీలింగ్ అంటూ ఏర్పడిపోతుంది కదా మనకు. సో అలా చాలా రోజులతో చాలా రోజుల తరబడి మనతో నుండి అది మిస్ అయ్యేసరికి చాలా బాధేసిందండి. మూడు రోజులకు మరుపు అంటాం చూసారా, త్రీ డేస్కి మర్చిపోయామనుకోండి యాజ్ యూజువల్ మళ్ళీ కొత్త చేపలు తీసుకొచ్చేయాలి. ఆ కొత్త చేపలు తీసుకున్న రోజు మీకు వీడియో షేర్ చేస్తాను నేను. ఇదిగోండి ఇదే పంప్ అనమాట, చాలా షార్ప్గా పనిచేస్తుంది పంపు. ఈ కోయకాప్ అయితే కోయకాప్స్కి స్టమక్ ఉండదు అంటారండి. అంటే ఎంత ఫుడ్ వేస్తే అంత తినేస్తూ ఉంటుందటండి ఈ కోయకాప్స్కున్న గుణం అనమాట అది. ఇదిగోండి దాంట్లో నానా రకాల బొమ్మలు పెడతాడు మా చిన్నోడు. యాక్చువల్లీ ఒరిజినల్ ట్రీస్ పెడతాం అనుకున్నాము, కాకపోతే నేనే వద్దాను వద్దు అని చెప్పాను అనమాట ఒరిజినల్ ట్రీస్ అని. సో ఇదండి మా అక్వేరియం గురించి. ఎలా ఉందండి మా అక్వేరియం? చూసి like, share, comment and subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.